నీ దాంట్లో వస్తుందా రావట్లేదా చూడు.
పార్వతీ పరమేశ్వరౌ. భావం: ఈ లోకానికి లయకారకులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను నా తల్లిదండ్రులుగా భావించి వారికి నమస్కరిస్తున్నాను.
ఆయన దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళల్లో శృతి అనే అమ్మాయి మీకు ఒక చిన్న ఉదాహరణ మాత్రమేనండి. అలాగా రేపు మా స్కూల్లో జరగబోయేటటువంటి కార్యక్రమంలో కూడాను వారి దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వారి యొక్క పెర్ఫార్మెన్స్ మీ ముందు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
అడ్డంగా కనపడుతుందా?
వీరందరూ కూడా ఆయన విద్యాబుద్ధులు నేర్పి మంచి పౌరుడు పౌరురాలు ఎలా ఉండాలి అనేటటువంటిది ఎప్పుడు వారితో చర్చిస్తూ ఉంటారు. సో సార్,
హాయ్.
మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని పిల్లలు మీ ముందు ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు సార్. అది స్కూల్లో జరుగుతుంది. అలాగే మాకు మోగులూరు హై స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులు వారు రాంబాబు గారు సరే, ముందుగా మా మోగులూరు ఉపాధ్యాయులు అందరి తరఫున కూడా మీకు మరొకసారి హార్ట్లీ welcome అండి. మాకు ఉపాధ్యాయుల్లో నాయకులు, నాయకత్వ లక్షణాలని పులికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఇక్కడ మన సంజీవ్ రెడ్డి గారు ఉన్నారండి.
అందరికీ హాయ్.
వారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని కృష్ణమూర్తి గారి మీకు ఉన్నటువంటి అనుబంధాన్ని మా అందరి ముందు పంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. రండి సార్, welcome sir.
ఈరోజు నిన్న పదవీ విరమణ చేశారు కృష్ణమూర్తి గారు. ఈరోజు చిన్న ఫెసిలిటేషన్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కృష్ణమూర్తి గారు మా యూటీఎఫ్లో విజయవాడ రూరల్ మండలంలో గౌరవ అధ్యక్షుడిగా పనిచేశారు. చాలా సౌమ్యుడు. మరి ఆ స్టాఫ్ మాట్లాడిస్తే బాగుండేది, నేను అదే అన్నాను శ్రీకాంత్ తోటి. ఎందుకంటే మేము దూరం నుంచి చూడడమే కానీ కలిసి పనిచేయలేము.
ఎనీహౌ, ఉద్యోగ విరమణ గతంలో 58 ఏళ్లకు ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 60 ఏళ్ళు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు 62 ఏళ్ళు చేశారు.
హాయ్ రేవతి.
అందువల్లే ఆయన దగ్గర ఓపిక కూడా ఉంది. పైగా 62 ఏళ్ళు చేయటం వల్ల ఆయనకి పెన్షనరీ బెనిఫిట్స్ కూడా కొంచెం ఆ లబ్ధి అనేటటువంటిది చేకూరింది. లేకపోతే ఇంకా తక్కువ తీసుకునే పరిస్థితి ఉండేది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు వాళ్ళ బంధువులే ఉన్నారనుకుంటున్నాను. కృష్ణమూర్తి గారు చక్కగా హోటల్లో ఒక ఫంక్షన్ అరేంజ్ చేసి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అరేంజ్ చేసుకోగలిగారు. ఈరోజు తర్వాత మనకు మంచి విందు కూడా ఉంటుంది నాకు తెలిసి. ఒక ఉపాధ్యాయుడు మరి ఆయన మరి ఒక 30 ఏళ్ళ పాటు సర్వీస్ చేశారు. నేనైతే 40 ఏళ్ళ పాటు చేశాను. మేము ఉద్యోగంలో చేరినప్పుడు చాలా తక్కువ వేతనాలు. నా వేతనం 600 రూపాయలు, 631 రూపాయలు తీసుకున్నాను నేను. ఈరోజు పెన్షను 67,000 తీసుకుంటున్నాను.
Motivation tech hi.
ఈరోజు పెన్షన్ తీసుకునేది 67,000. ఇప్పుడు ఇక్కడ హాజరైన ఉపాధ్యాయుల్లో మాస్టర్ వాళ్ళ స్కూల్లో ఒక ఇద్దరు కొత్తగా చేరారని చెప్పారు. వాళ్ళు ఈరోజే 60,000 తీసుకుంటున్నారు జీతం. మొదటి జీతమే 60,000 తీసుకుంటున్నారు. అయితే సోషల్ సెక్యూరిటీ అనేది చాలా ముఖ్యం. వాళ్ళు 60,000 తీసుకున్నా, రేపు 6 లక్షలు తీసుకున్నా, వాళ్ళు రిటైర్ అయితే వాళ్ళకి పెన్షన్ లేదు. ఇప్పుడు నేను కృష్ణమూర్తి గారు రిటైర్ అయితే మా పిల్లల మీద ఆధారపడక్కర్లే. ఎందుకంటే మాకు హెల్త్ కార్డు వస్తుంది, పెన్షన్ వస్తుంది, ఇదేం అక్కర్లే. 2004 తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగంలో చేరుతున్నారో, అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళ పెన్షన్లు అనేవి తీసేశారు. తీసేసినప్పుడు ఏం చెప్పారంటే, మీరు కనుక రిటైర్ అయితే మామూలుగా సంచుల్లో కాదు డబ్బులు తీసుకెళ్లాల్సింది, పెద్ద గోతం తీసుకొస్తే గోతాల నిండా డబ్బులు తీసుకొచ్చని ప్రభుత్వం నమ్మించింది. వాళ్ళు కూడా కాబోలు అనుకున్నారు. ఇప్పుడిప్పుడే రిటైర్ అవుతున్నారు వాళ్ళు. చూస్తే ఒక 5,000 6,000 వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
ఇక పెన్షన్ పెరిగే ప్రసక్తి లేదు. మాకంటే 6 నెలలకి డిఏ వస్తుంది, లేకపోతే పిఆర్సీ వస్తే పెరుగుద్ది. అయితే ఇటీవల మాకు కూడా ఆందోళన కలిగించే విషయం ఒకటి బయటకు వచ్చింది. ఎప్పుడైతే రిటైర్ అవుతారో ఆ రోజు తీసుకునే పెన్షనే ఉంటుంది తప్ప మీ భవిష్యత్తులో ఒక రూపాయి పెరగదు అని ఫైనాన్షియల్ యాక్ట్ పెట్టింది ఈ మధ్య గవర్నమెంట్.
అందరికీ హాయ్.
దాంట్లో ఒక మాట రాశారు. అందరం ఆందోళన చెందాం, ధర్నా కూడా చేశాం. చేస్తే అబ్బాయి అలా కాదు, మేము సపరేట్గా ఇస్తాం ఆ జీవో, రెగ్యులర్ అయ్యే వాళ్ళకి ఒక రకంగాను, ఏది పెన్షనర్స్కి ఒక రకంగా ఉంటుందని ఏదో చెప్పారు. మరి ఈరోజు బడ్జెట్ సమావేశం ఉంది. మరి నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్తారో ఆ బడ్జెట్ ప్రసంగంలో చూడాలి. ఇది ఉద్యోగస్తుల యొక్క పరిస్థితి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ చేసింది. అసలు యాక్చువల్గా పార్లమెంటులో ఉన్నటువంటి 540 మంది కూడా దీనికి ఓటేసి మొత్తం మీద యాక్ట్ తెచ్చారు.
లొకేషన్ గాంధీనగర్.
తెచ్చిన సందర్భంలో ఏం చెప్పారంటే, ఏ స్టేట్కి ఆ స్టేటు దీన్ని ఆమోదించవచ్చు, లేకపోతే మీ పద్ధతి మీరు ఉంచుకోవచ్చు అని చెప్పారు. చెప్పినటువంటి సందర్భంలో మన రాష్ట్రంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ చేసింది చట్టం, బీజేపీ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు, అందరూ ఇచ్చారు.
ఎవరో మోటివేషన్ పెడుతున్నారు, టెంట్లో కూర్చున్నారు.
ఆయన మొదట వెళ్ళి మనకు కూడా దీన్ని మన వద్దని చెప్పారు మన నాయకులు, కానీ మనకు తెచ్చాడు ఈ చట్టాన్ని. ఆ తర్వాత మన భారతదేశంలో ఒక 3 రాష్ట్రాల వాళ్ళు వ్యతిరేకించారు. త్రిపుర ఒకటి, కేరళ ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి. ఈ 3 రాష్ట్రాలు కూడా అప్పుడు సిపిఎం పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత త్రిపురలో వాళ్ళు ఓడిపోయారు, బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఆ చట్టాన్ని అక్కడ కూడా అమలు చేశారు. తర్వాత కేరళలో కూడా ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ అక్కడ కూడా అమలు చేశారు. ఈ రోజుకి భారతదేశంలో పెన్షన్ ఉన్నటువంటి రాష్ట్రం ఒకే ఒక రాష్ట్రం ఉంది, వెస్ట్ బెంగాల్ది. అటు మమతా బెనర్జీ గారు ఉన్నారు, ఆవిడ దాన్ని ఇంతవరకు తీసేయాలి. ఈ పెన్షన్ కనుక ఇస్తే అసలు ప్రభుత్వాలు మునిగిపోతాయి, అసలు ప్రభుత్వ అసలు తల్లకిందులైపోద్ది ఆర్థిక వ్యవస్థ అని ఈ మేధావులంతా కొంతమంది చెప్పుకొచ్చారు. కుర్రా మేధావులు కూడా మన రాష్ట్రంలో కూడా ఉన్నారు. ఆడు బాగానే సంపాదించుకున్నారు. కానీ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటప్పటికే వాళ్ళ పెన్షన్లు ఇవ్వద్దని చెప్పేసి ఏది చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఒక గవర్నమెంట్ ఉద్యోగి గతంలో మేము ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలో 80లో ఉద్యోగంలోకి వచ్చాను నేను, 220లో రిటైర్ అయ్యాను. మా పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, కొంతమంది సెంటర్ క్లాసులు జరుగుతూ ఉండే, కొంతమంది వచ్చి అయ్యా మా ఆవిడకి బాగలేదు, మా పిల్లకి బాగలేదు, ఏదన్నా డబ్బులు అడుక్కుంటా ఉండేవాళ్ళు.
కూర్చోనా సెంటర్లో కూర్చోనా
వాళ్ళు ఏది ఏదో తలా రూపాయి 2 రూపాయలు అట్లా ఇచ్చేవాళ్ళు.
లేకపోతే వెనక్కి
ఆ పరిస్థితి పోవాలి, వీళ్ళు గౌరవంగా బతకాలి సమాజంలో అని చెప్పేసి ఆ పెద్ద నాయకులంతా కూడా వీళ్ళ పెన్షన్ కావాలి, ట్రిపుల్ బెనిఫిట్ స్కీమ్ అంటే రిటైర్ అయిన తర్వాత పెన్షన్, పెన్షన్ తోటి పాటుగా కొంత కమ్యూటేషను, కొంత గ్రాట్యుటీ, ఇటువంటివన్నీ పోరాడి తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ప్రభుత్వాలు కూడా గుర్తించినాయి, మన దగ్గర చేసే ఉద్యోగస్తుడు సమాజంలో వెళ్ళి అడుక్కుంటే మన ప్రతిష్ట ఏం కానీ మన ప్రభుత్వ ప్రతిష్ట ఏం కానని భావించారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో అదేమీ లేదు, వాళ్ళు అలా ఏం భావించట్లే. యూజ్ అండ్ త్రో, ఉపయోగపడ్డంతకాలం ఉపయోగించుకోండి, తర్వాత తీసిపడేయండి. ఇది పెన్షన్కి సంబంధించింది. ఈరోజు పాఠశాలల్లో ఉపాధ్యాయులు చాలా ఒత్తిడితో పనిచేస్తున్నారు.
What is the program you are VCC?
ఎంత ఒత్తిడితో పనిచేస్తున్నారంటే ఉద్యోగం ఎప్పుడు మానేద్దాం అంటున్నారు. మేము పనిచేసేటప్పుడు చాలా ఆనందంగా చేసాం, పిల్లలు చదువు చెప్పడం అనే యాక్టివిటీ చాలా సంతోషంగా చేసాం.
ఎవరు వీళ్ళు?
ఎందుకంటే గత ప్రభుత్వంలో 6 రకాల స్కూళ్ళు పెడితే మేము ఆందోళన చేసాం.
ఆ? శ్రీకాంత్ సార్కి రెండు ఫోన్లు ఉన్నాయి.
వీళ్ళు వచ్చి 9 రకాల స్కూళ్ళు పెట్టారు. యాప్లు అది తప్ప చదువు అనేటటువంటిది లేదు.
చాట్
ఆడితో
మీ పేరేంటండి?
నా దగ్గరికి రిటైర్ అయిన వాళ్ళు వస్తుంటారు కొంతమంది, ఏదో పెన్షన్లు అవి చేయించుకోవడానికి వస్తుంటే, ఇంతకుముందు నా దగ్గరికి వస్తే వాళ్ళకి ఏం చెప్పేవాడిని అంటే, మీరు ఉద్యోగంలో చేరినప్పుడు మీ జీతం ఎంత, ఇప్పుడు మీ జీతం ఎంత, మీరు మొదటి 10 ఏళ్ళు ఎంత జీతం తీసుకుంటారో ఈ చివరి 2 ఏళ్లలో అంతకంటే ఎక్కువ జీతం తీసుకుంటారు, ఎందుకమ్మా అనవసరంగా మీ పరిస్థితి బాగుంటుందని చెప్పేవాడు.
Motivational techno
ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము చేయలేకపోతున్నామండి, ఎంత వస్తే అంత చాలండి అంటున్నారు. ఆ విధంగా మానసికంగా చాలా ఇబ్బంది పడడం అనేటటువంటిది జరుగుతూ ఉంది.
secret అండి. Are you student?
ముందు మానసిక ప్రశాంతత లేకుండా ఏది చేయలేము. ఆ విధంగా ఒత్తిళ్ళకు గురవుతున్నారు. ఈ సంవత్సరం నా దగ్గరికి 5 వచ్చి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఒక టీచర్కి అయితే 11 ఏళ్ళు సర్వీస్ ఉండగా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంది. ఈరోజు ఆ ఉద్యోగం సంపాదించాలంటే పిల్లలు గత 5 ఏళ్ల నుంచి DSC లేదు, మొత్తం మీద DSC వచ్చింది. కొన్ని లక్షల మంది పిల్లలు రాస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. లక్షల్లో ఉంటుంది రాసేవాళ్ళు, వచ్చేవాళ్ళు వేలల్లో ఉంటారు. మరి అంత కష్టపడి వాళ్ళు ఉద్యోగం వస్తుంటే వచ్చే వీళ్ళేమో మేము రిటైర్ అయిపోతాం తొందరగా అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎంత విసిగిపోతున్నారు వ్యవస్థతోటి అర్థమవుతూ ఉంది. దీనికి తోడు ప్రభుత్వం కూడా అసలు చదువు చెప్పనివ్వడంలా.
ఏదో రకరకాల స్కీములు పెట్టి ఇచ్చేస్తాము. మన ఉద్యోగ బాధ్యత ఏంటంటే చదువు చెప్పడం. అలా కాకుండా ఈ కాగితాలు నింపడంతో ఇదంతా కూడా సరిపోతూ ఉంది. That Jaganmohan Reddy గారు ఏది అమ్మ ఒడి అని ఒక స్కీమ్ తెచ్చాడు. తెచ్చేసి ఏది ఒకళ్ళకి 5
Yes, I am Santosh.
ఇది ఎంతకాలం కొనసాగుతుందో మనం చెప్పలేము.
What is your name?
ఎందుకంటే నేను ఎక్కడో చిన్న కథ చదివాను. ఒక ఊళ్ళో ఒక ముసలమ్మ చిన్న హోటల్ పెట్టుకుంది. హోటల్ పెట్టుకొని ఇడ్లీ ఏదో అమ్ముకుంటుంది, పావులో అర్ధ రూపాయలు కట్ట.
నేను రేనా తీసుకుందాం అనుకున్నాను ఫోన్. శ్రీకాంత్ సార్ది రెండు ఫోన్లు ఉన్నాయి.
ఆ పక్కనే ఒకటి పెద్ద హోటల్ తెరిచాడు. హోటల్ ఫ్రీ అన్నాడు. ఫ్రీ అన్న తర్వాత వాళ్ళందరూ కూడా ఫ్రీ హోటల్కి వెళ్ళిపోయారు కొద్ది రోజులు.
రాయన్ అంట, రాయన్ కాదు.
ఆ తర్వాత ఏం చేశారు,
రేయాన్ అహ్మద్.
ఎవడు?
ఆ హోటలు ఆవిడ దివాళా తీసింది, వెళ్ళిపోయింది.
ఆడే 10th class SPL.
ఆ తర్వాత వాడు ఇష్టం
10th B section.
అరే ఎస్పిఎల్ పేరు చెప్పకుండా ఏంట్రా?
వచ్చినట్టు రేట్లు పెంచాడు. ప్రస్తుతం కూడా జరిగేది అదే విద్యా వ్యవస్థలో. మనకి ఏ ప్రభుత్వాలున్నా విద్య, ఆరోగ్యం అనేటటువంటిది చాలా మెయిన్. ఆ రెండు ఉచితంగా ఇవ్వగలిగితే ఏది మిగతా ఏమి ఇవ్వక్కర్లే, ఏ స్కీములు ఇవ్వక్కర్లే, కానీ ఆ రెండే ప్రజలకు దక్కకుండా చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంది.
ఆడు రేయాన్ కన్ఫ్యూజన్.
ఈ విధంగా చూస్తే ఈరోజు మరి చాలా చాలా మార్పులు అనేటటువంటి విద్యా వ్యవస్థలో రావడం అనేది జరిగింది.
Roshan.
Master elementary ఉపాధ్యాయుడిగా ముందు విజయవాడ రూరల్ మండలం చాలా కాలం పనిచేశారు.
సంతోష్ సార్, నేను రోషన్. హాయ్ రోషన్ అన్న.
హాయ్ రోషన్.
ఆ తర్వాత ప్రమోషన్ వచ్చి స్కూల్ అసిస్టెంట్ పిఎస్ పోస్టులో చేసి నిన్నే రిటైర్ కావడం అనేది జరిగింది. ఈరోజు మరి ఈ యొక్క ఫంక్షన్కి నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ భావి కాలం ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
Thank you sir. Krishnamurthy గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారండి, మేము ఏదో మా సర్వీస్ అయిపోయింది, ఇక రాబోయే కాలంలో మీరు మాత్రం కొన్ని ఇబ్బందులు పడతారు, దానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మహానుభావులు ఏ టైంలో మాట అన్నారో కానీ నిజంగానే ఇబ్బందులు పడుతున్నామండి.
What is the program sir?
And మమ్మల్ని మాత్రం ఆయన ఇప్పటికీ కూడాను రేపటి గురించి మీరు ఆలోచించండి,
Retirement, Murthy sir retirement sir.
రేయాన్ కదా బాబు, రేయాన్ మూర్తి సార్ రిటైర్మెంట్ ఫంక్షన్ ఇన్ విజయవాడ.
ఈరోజు మీరు పొదుపు చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మన సార్ చెప్పినట్టుగానే మునుముందు కాలం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ముందు జాగ్రత్త కోసం మాత్రం ఈ రోజు నుంచి మీరు అడుగు వేయకపోతే రేపొద్దున మీరు చాలా ఇబ్బందులు పడతారు అనేది మాత్రం మాకు కృష్ణమూర్తి గారు వచ్చిన దగ్గర నుంచి మాకు చెప్తానే ఉన్నారు. సార్ మిమ్మల్ని వదిలిపెట్టండి టీచర్ గారు, ఆయన జాగ్రత్త పట్టుకోండి. ఇప్పటికీ కూడాను నిన్న కూడా మా అందరితోటి చెప్తున్నారండి ఆయన స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు, ఏంటి నేను రిటైర్ అయ్యాను అనుకుంటున్నారా? లేదు లేదు, మరొక రూపంలో నేను మళ్ళీ మీకు కనబడతానని చెప్పేసి అంటున్నారు. ఆయన కాన్ఫిడెన్స్కి మాత్రం hats off sir. Next Kendriya Vidyalaya retired principal గారు రాంబాబు గారిని వచ్చి వారి యొక్క అభిప్రాయాల్ని మనందరి సభాముఖంగా పంచుకోవాల్సిందిగా కోరుచున్నామండి. Please sir.
Respected Krishnamurthy Garu, Mrs. Anuradha, and the friends who have come over here to participate in the retired function or felicitation of Sri Krishnamurthy ji. I am very happy to see a large number of our own fraternity people, that is, people from the teaching faculty who are shaping the future of our nation by guiding and inspiring the students, the younger generation, into an adult one. Most of the people are feeling that we are facing lots of hardships in the teaching profession. No doubt in that. Every profession is having its own hardships. You touch a software engineer, you touch a bank employee, you touch some other office employee, the only one word which we hear is, it is very difficult to do this job, very difficult to sustain in this profession, and so on and so forth. But one thing, my dear friends, you may be younger to me, almost all the people who are sitting over here, only thing I would like to pass on to you is you love your profession.
and you really enjoy it. Particularly, the teaching profession is such a type of profession, you really enjoy each and every moment of it. I was a teacher and then I have become principal. And during the course of my teaching profession, what I could experience is that soon after you come out of your classroom, by seeing the enlightening faces of RT children, you feel very happy. You feel really very happy. That happiness will not be there anywhere in this world except in the teaching profession. As an administrator, as a principal, I could see the faces of my teachers who are very happy, running to one corner to the another corner, one classroom to the another classroom, planning their own lessons. And by looking at them, we derive lots of pleasure. That itself is a great boon to an individual who works in this teaching profession. I know my colleague, Mrs. Anuradha, she worked as a teacher, and we both have worked in the different schools, and I have got lots of experience from this association. And this association brought me very closer to Krishnamurthy Garu, and we have become so close together and become family friends. And Krishnamurthy Garu, what I could gather from Mrs. Anuradha and from the other people is a dedicated teacher.
Bademiya, thank you.
Dedication is very, very important in the profession. And he inspired so many people, and his daughter clearly explained that she has learned all mathematical calculations from him only. So he not only a father, he is also a guru to her. So that type of life he has led all these years, and now he has got a very good reputation and name in the institutions wherever he worked. And Srikanth Garu, I hope so, he has explained very clearly how he has intermingled with the teachers, how he used to inspire the students in these categories and wherever he worked, and that itself speaks lots about that particular person who is getting retired today, day for, I mean, I'm sorry, yesterday, and felicitation function today. So really great thing. A great human being, a good person, a friendly person, with all these things, a great teacher.
So that greatness we can find only in this noble profession, my dear friends, that is the teaching profession. Love your profession. Really, you enjoy it. Don't go to the school with hardness in mind. Whatever the hardness in there in your mind, leave it near the gate of the school, go with a fresh mind, with a love. And you really enjoy that particular day. You come out with lots of happiness. Your face will glow like anything with the happiness of that particular day's job. So this is the thing. Now he is getting the next phase of his life, that is the post-retirement life. And in this post-retirement life, I pray Lord Almighty to shower all his choicest blessings on this couple and the entire family, so that they can have a nice, happy, wealthy, prosperous life in future. And I also express my wholehearted thanks for having given me this opportunity to become a part in this particular felicitation. Thank you, thank you very much.
Indeed, it is our pleasure, sir, to have you here. Thank you so much for making it convenient to come. Thank you, sir.
Thank you sir. Morning వచ్చేటప్పుడు ఎంత యాక్టివ్గా అయితే ఉంటారో ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కూడా అంతే యాక్టివ్గా ఉండేది మా కృష్ణమూర్తి సార్.
తప్పదా? స్పీచ్ ఇవ్వాల్సిందేనా?
100% అండి. ఇప్పుడు సార్ అన్నట్టుగా లవ్ your profession, దానికి నిలువెత్తు నిదర్శనంగా మా కృష్ణమూర్తి గారిని చెప్పుకోవచ్చు. పిల్లలతోటి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. As well as at the same time వాళ్ళ కొలీగ్స్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్గా చూస్తారండి. ఇది చాలా అరుదండి, రెండింటిని మింగిల్ చేసుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా అరుదు. కానీ సార్ కూడా అన్నట్టుగా నిజంగా ఆయన ఆయన ప్రొఫెషన్ని ఎంత ఎంజాయ్ చేస్తారో మార్నింగ్ వచ్చే దగ్గర నుంచి ఈవినింగ్ వెళ్ళేదాకా ఆయన గమనిస్తుంటే తెలుస్తుంది. యాక్టివ్గా ఉంటారు. మా స్కూల్ బిల్డింగ్ కూడా ఒక స్టైల్ ఉంటుందండి. ఇంచుమించుగా మనకి వచ్చేసి 27 స్టెప్స్ ఉంటుంది ఒక ఫ్లోర్కి. ఎప్పుడు ఒక పీరియడ్ పైన ఒక పీరియడ్ కింద, ఒక పీరియడ్ పైన ఒక పీరియడ్ కింద, ఈ విధంగా ఉంటుందండి. హ్యాపీగా తిరుగుతూ ఉంటారు. ఆయనకి భగవంతుడు ఆ బాడీ లాంగ్వేజ్ కూడాను కరెక్ట్గా ఇచ్చినట్టే అనిపిస్తుంది. సో అలాగా ఆ యాక్టివ్నెస్ మిగిలినటువంటి టీచర్స్ కూడా మీరు కూడా ఇంత యాక్టివ్గా ఉండాలని చెప్పి మాకు చెప్తూ, మా స్కూల్లో జిమ్ ఏర్పాటు చేయడానికి మా మాస్టర్ ఫ్రాన్సిస్ గారిని ఒక ఆయన ఉన్నారండి. ఆయన జస్ట్ నోటి మాటతో చెప్పారు, జిమ్ పెట్టేదాకా ఈయన వదలలేదు. ఆయన కోసం కాదండి, ఇక్కడున్న మా కోసం. నేను బాగానే ఉన్నా, మీరు చేయండి అనేటటువంటిదండి. నిజంగా సార్ ఆయన ఆయన ప్రొఫెషన్ని ఎంజాయ్ చేస్తూ ఆయన బాటలో మమ్మల్ని కూడా నడిపేటట్టుగా చేస్తున్నారు sir. Thank you sir. Next మన జిల్లా పరిషత్ మోగులూరు హై స్కూల్ హెచ్ఎం గారు అయినటువంటి తంగిరాల రాంబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నానండి.
సన్మాన గ్రహీతలు కోటంరాజు కృష్ణమూర్తి గారికి, వారి సతీమణి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆసీనులైన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. కోటంరాజు కృష్ణమూర్తి గారు మరి రిటైర్డ్ స్టేజ్లో మా పాఠశాలకి బదిలీపై వచ్చారు. మరి చూస్తేనో ఏజ్గా ఉన్నారు. మరి వీడు ఏం పని చేస్తారో ఏంటో, మ్యాథమెటిక్స్ మరి ఎట్లా అనుకున్నాను. కానీ క్లాసులు తీసుకున్నారు. మేమంతా సీనియర్లు మొత్తం ఏ సెక్షన్ తీసుకుంటాం, ఎందుకంటే డల్లార్స్ ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి చెప్పడం అంటే కొద్దిగా కష్టమైన పని, బాగా అల్లరి చేస్తారు, మరి చెప్పింది సరిగా అర్థం చేసుకోలేరు. అందువల్ల మరి పెద్దవారైన కృష్ణమూర్తి గారికి కూడా ఏ సెక్షన్ కేటాయించాం. వారు మరి చాలా మాకంటే యంగగా, ఇప్పుడు కొత్తగా వచ్చిన కుర్రోళ్ళ కంటే యంగగా పనిచేసేవాడు. ఒకటికి 4 సార్లు చెప్పేవాడు, వాళ్ళేమో అర్థం చేసుకోపోయేవాడు, తిట్టేవాళ్ళు. మరి అక్కడికి పేరెంట్స్ తిడుతున్నారని ఇద్దరు ముగ్గురు రిపోర్ట్ చేస్తేను, మరి సబ్జెక్ట్ కష్టంగా ఉందండి, మరి అందుకోవడం వల్ల కష్టంగా ఉంది అని చెప్పి పంపించేవాడు. మరి అలాగే ఇంకొక విషయం ఏంటంటే, సత్యనారాయణపురం నుంచి బండి వేసుకొని వచ్చేవాడు. బండి వేసుకొని మోగులూరు రావటం, మళ్ళీ అక్కడి నుంచి సత్యనారాయణపురం వెళ్ళటం, భయపడేవాడు సార్ మరి బండి వేసుకొని రావటం ఈ ఏజ్లో అని. కానీ డైనమిక్గా వచ్చేవారు. మధ్యలో మరి చిన్నప్పుడు నేను చదువుకున్న ఒక కవిత గుర్తొస్తుంది, మూర్ఖులకు బోధించరాదు. మా గ్రౌండ్ చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది, రోడ్డు పక్కన ఉంటుంది.
ఓకే ఓకే బడేమియా.
గ్రామస్తులు కానీ ఈవినింగ్ సాంఘిక శక్తులు అక్కడ కూర్చొని వివిధ కార్యకలాపాలు చేసేవాళ్ళు. దానికి గాను నేషనల్ వాళ్ళు అరిచారు. అరిస్తే మూడో రోజు నాలుగో రోజు యాక్సిడెంట్ జరిగింది. ఆ పిల్లలే వాళ్ళే కొంచెం బండి తగిలింది. సరే మళ్ళీ మళ్ళీ మాకు మ్యాథ్స్ ఇబ్బంది. తర్వాత కోలుకొని పాఠశాలకు వచ్చారు. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు నేను వారి ఇంటికి వచ్చాము, మా స్టాఫ్ మొత్తం వచ్చిన తర్వాత మాస్టర్ వాళ్ళ మీద కేసు పెడతాము, మరి ఇట్లా చేశారు కదంటే వద్దండి, మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కాదులే కానీ మరి నాకు సేవలు చేయమనండి వాళ్ళని కానీ పెద్ద మనసు చాటుకొని వాళ్ళని క్షమించారు. అదేవిధంగా మరి రేపు రిటైర్డ్ అవుతారు అనగా ఈరోజు 31వ తారీఖు కూడా క్లాసులు తీసుకున్నారు. చాలా యంగ్గా మరి చాలా ఉత్సాహంగా మా అందరినీ ఉత్సాహపరుస్తూ తను కూడా ఉత్సాహంగా మరి క్లాసులు తీసుకునేవాళ్ళు. అప్పుడప్పుడు వారు ఏం తింటారని అబ్జర్వ్ చేసేవాళ్ళు. మామూలుగా చాలా అంత యాక్టివ్గా ఉండటం అనేది రిటైర్డ్ అయ్యే వరకు కూడా చాలా యాక్టివ్గా పనిచేయటం నిజంగా వారికే చెందింది. ఇంకా 2 సంవత్సరాలు ఉంటే బాగుంటు మాతో పాటు అనిపిస్తుంది. సరే, రిటైర్మెంట్ తప్పదు కాబట్టి ఏజ్ వచ్చింది. వారికి శుభాకాంక్షలు, విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి వారి వారి కుటుంబం చక్కగా ఆయురారోగ్యాలతో ఎక్కువ కాలం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ప్రతి మనిషి జీవితంలోనూ చీకటి రోజులు ఉంటాయి. చీకటి రోజుల్ని అధిగమించుకొని మళ్ళీ వెలుగు వచ్చేంత వరకు మనం శ్రమించాలి. ఆయనకి కష్టం కలిగిన తర్వాత ఆయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో చెప్పినటువంటి మాటలు ఇవి. ఎందుకండి కోలుకొని వచ్చేస్తాను, ఎవరికి ఉండదు సార్. కాలు దెబ్బ తగిలింది, హాస్పిటల్లో చూడటానికి వెళ్ళినప్పుడు.